హలో ఎవ్రీవన్, ఇగో మనకు ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ కుట్టాలి ఇప్పుడు. ఇగో ఈ క్లాత్ ఓకేనా, కట్ చేద్దాం. ఇది పాలిస్టర్ లైనింగ్, మీటర్ నర, ఒక మీటర్ నరతో ఇట్లా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి, ఫుల్ హ్యాండ్స్ ఓకేనా. ఫుల్ హ్యాండ్స్ ఇవి మనం ఇక్కడ కొంచెం కుట్టి మలిపేస్తే అయిపోతుంది. ట్వంటీ వన్ ఇంచెస్ అయితే ఫుల్ వస్తుంది అన్నమాట. ఇక్కడ దాకా వస్తుంది, ఇక్కడ దాకా వస్తుంది. కొంచెం ఇంచు మందం ఇక్కడ ఇడిస పెడుతుందా, ఇక్కడ కూడా ఎక్స్ట్రానే పెడతా. దీని మీద కలర్, దీని మీద చాక్ పీస్ మంచిగా కనబడని. ట్వంటీ వన్ ఇంచెస్ ఇది ఫుల్ హ్యాండ్స్ ఓకేనా. ఇక్కడ మనకి ఇంకా క్లాత్ పడుతుంది, కుట్టేటప్పుడు చూసుకుందాం. ఫుల్ హ్యాండ్స్ ఓకేనా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. బ్యాక్ పార్ట్ ఇది క్రాస్ ఉంది క్లాత్, ఒక ఖర్చు మందం మనం ఎక్స్ట్రా పెడతాం కదా, సేమ్ అంతే ఓకేనా. వాళ్ళ బ్లౌజ్ ఇగో ఇట్లా నీట్గా వీళ్ళ కుట్టు ఎట్లా ఉందో అక్కడ సంక భాగం దాకా ఇట్లా పట్టే పట్టుకోవాలి. ఇట్లా పట్టుకుంటే కరెక్ట్ వస్తుంది అన్నమాట ఓకేనా. మనం ఇది ఎక్స్ట్రా ఇడిసబెట్టినాం కుట్టు కోసం. ఇప్పుడు మనం ఖాళీ నెక్కు స్క్వేర్ గల్ల పెట్టమన్నారు, స్క్వేర్ గల్ల పెడదాం. అంతే, ఖర్చు మందం ఎక్స్ట్రా పెట్టుకోవాలి మనం. ఇక్కడ ఇక్కడ ఎంత ఉందో అంత ఓకేనా. ఐదున్నర వచ్చేసింది.
ఇక్కడ రెండున్నర తీసుకుందాం. ఇలా గ్లాస్ లాగా రావాలంట గల్ల, గ్లాస్ గల్ల. గ్లాస్ రా రావాలంటే ఇక్కడ ఎలుము అయిపోతుంది, ఇక్కడ చిన్న ఉండాలి. ఓకేనా? కట్ చేద్దాం ఇప్పుడు. గ్లాస్ ఎట్లా ఉంటుంది? ఇట్లా ఉంటుందంట వాళ్ళు చెప్పిండ్రు మరి. గ్లాస్ గల్లనంట, గ్లాస్. ఓకేనా? బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది. ఇక్కడ మనం ఇక్కడ దాట్ల కోసం దాటు పెట్టేసుకోవాలి. ఇక్కడ ఎప్పుడు ఆఫ్ అవుతుందో తెలుస్తలేదు వీడియో ఏమో. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం ఇప్పుడు. ఫ్రంట్ పార్ట్ సేమ్ ఇట్లా లైన్ క్రాస్ రాకుండా ఇట్లా పెట్టుకుంటే కరెక్ట్ వస్తుంది. మీకు లైన్స్ కనబడుతున్నాయో లేదో. ఇది ఎంత ఉందో అంతే ఇట్లా పెట్టేసుకోవాలి. ఫుల్ హ్యాండ్స్ కటింగ్ చూపెట్టమన్నారు. ఫుల్ హ్యాండ్స్కి ఎంత మీటర్ పడుతుంది, ఇంత మీటర్న్నర తెచ్చుకుంటే మనకు కరెక్ట్ సరిపోతుంది. Full hands twenty one inches అయితే కరెక్ట్ సరిపోతుంది.
ఇది మనమే కుట్టిన బ్లౌజు, కొలతకి ఇచ్చిండ్రు. ఇక్కడ రెండు ఇంచులు విడిసబెట్టేయాలి. ఇక్కడ కొంచెం ఎంత తీసుకోవాలి, ఒక ఇంచు మందం. కనబడుతున్నాయా గీతలు? ఇంత కట్ చేస్తా. నేను క్రాస్ కట్ చేస్తా కదా, క్రాస్ బెల్ట్ ఇక్కడ ఒక ఇంచు మందం తీసుకుంటా నేను లోతు. ఇట్లా కరెక్ట్ వచ్చేసిందా? ఇప్పుడు మనం దీని మీద పెట్టి చూద్దాం. మన కెమెరా నూకే చూసుకోవాలా ఏదన్నా. ఇక్కడ మనకు కరెక్ట్ రావాలా. ఇంత కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. ఇప్పుడు కరెక్ట్ వస్తుంది మనకు కుట్టుకున్నా కానీ. ఓకేనా? వీళ్ళది సెవెన్ ఉంది, సెవెన్ ఇంచెస్కి ఇట్లా పెట్టుకున్నా. ఇది కరెక్ట్ గీత. ఇక్కడ మూడున్నర. ఏదో వీడియో చూస్తలేరని వెనకకు తగ్గిపోవద్దు, మెల్లంగా వాళ్ళే ఎప్పుడు ఏది జరిగేది మనకు తెలియదు. అందుకోసం నా వీడియో చూడకున్నా సరే చూస్తారేమో అని పెడుతున్నా.
కొంచెం కొంచెం చూస్తుండ్రు. ఫుల్ వీడియో చూడాలంటే చూడలేరు ఎక్కువ. షార్ట్ వీడియోలు అయితే చూస్తారు, ఫుల్ వ్యూస్ వస్తున్నాయి. కానీ ఫుల్ వీడియో అంటే చూడలేరు. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నేర్చుకుంటారని. ఓకేనా? ఈ క్రాస్ బెల్ట్ అయిపోయింది. అట్లా ఫుల్ అది ఫుల్ బ్లౌజ్ కట్ చేద్దాం. ఇది ఈ ఇక్కడ వర్క్ ఉన్న దాన్ని ఇక్కడ పెట్టకపోతే మనకు బ్లౌజ్ సరిపోదు, అందుకని ఫుల్ పెట్టేస్తా. ఓకేనా? సరిపోదు మరి, ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ కదా. చిన్న హ్యాండ్స్ అయితే ఇక్కడ దాకా పెట్టచ్చు, ఇట్లా వీళ్ళకి ఇక్కడ దాకా పెడదాం. మనకి ఇలా మొత్తం కావాలా, ఎట్లయితుంది. ఓకేనా? మనకి ఇంకా సంక పిలకలు కూడా పడతాయి. అట్లాంటప్పుడు ఇంతే కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఈ క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్ని చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేద్దాం. బట్ట సరిపోకుంటున్నది, ఇక అతుకులు పడతాయి బ్యా ఫ్రంట్ పార్ట్కి. ఎట్లా కుడతానో చూడండి, ఎంత తక్కువ పడ్డా కానీ ఇక కొంచెం క్లాత్ వేయవలసి వస్తుంది. మనం ఇక్కడ ఎక్క తీసుకున్నాం, రెండు ఇంచులు ఉంటే సరిపోతుంది. కొద్దిగా కట్ చేసుకుని ఏం కాదు. ఓకేనా? ఇదైతే మనం బ్యాక్ పార్ట్ అయితే కరెక్ట్ తీద్దాం. ఇంతే క్లాత్ ఉంది, ఇంతే క్లాత్ ఇక్కడ దాకా కట్ చేద్దాం. రెండు ఇంచులు ఉంటే సరిపోతుంది, కొంచెం అన్న మిగులుతుంది. చాలు, ఇంత ఇంత ఎక్స్ట్రా చాలు. ఏం చేద్దాం మరి, చిన్నగా పెడదాం. ఓకేనా? ఉండాలి మనం ప్రింట్ పార్ట్ తీయాలి. ఇంకా క్రాస్ బెల్టులు ఎట్లయినా అస్తర్తోనన్నా కుట్టచ్చు, కానీ ఫ్రంట్ పార్ట్ కూడా తక్కువ పడుతుంది. మనకి ఇక్కడ కరెక్ట్ ఉంటే చాలు, షోల్డర్ మీద ఇక్కడ కరెక్ట్ ఉండాలి. కరెక్ట్ వచ్చింది. ఇక్కడ క్లాత్ వేద్దాం ఇక్కడ. ఓకేనా? మనం ఇట్లా కట్ చేసుకుందాం. కొంచెం తీసేసిన ఏం కాదు. ఇట్లా క్లాత్ లేనప్పుడు ఏం చేద్దాం, సెట్ అవుతుంది, కరెక్ట్గా సెట్ అవుతుంది. కానీ క్రాస్ ఎక్కువ రాదనుకో, మన క్లాత్ మనకు కష్టమవుతుంది అన్నమాట కుట్టడం. అంతే. ఇంత క్లాత్ ఇంత క్లాత్ వేయాలి అంతే, ఎక్కువేం టెన్షన్ లేదు. కానీ ఇక్కడ క్లాత్ వేద్దాం, ఓకేనా.